నమస్తే మేడం, నా పేరు శ్రీవిద్య. మేము చెన్నైలో ఉంటాం. నాకు యాభై మూడు సంవత్సరాలు. నేను ఎంఎస్సి మ్యాథమెటిక్స్ చేశాను. నేను భారతీ భగవద్గీత గ్రూప్లో జాయిన్ అయ్యి భగవద్గీత నేర్చుకుంటున్నాను. ఈరోజు నేను అష్టమోధ్యాయంలో ఇరవై మూడో శ్లోకాన్ని చదువుతాను. ఎత్ర కాలే త్వనావృత్తిమావృత్తిం చైవ యోగినః ప్రయాతాయాంతితం కాలం వక్ష్యామి భరతర్షభ. ఈ ఈ శ్లోకంలో కృష్ణుడు అర్జునుడిని భరతర్షభ అని సంబోధిస్తూ, అంటే భరతవంశంలో శ్రేష్ఠుడా అని సంబోధిస్తూ, ఏ కాలంలో యోగులు తన శరీరాన్ని వదిలితే ముక్తిని పొందుతారు, లేకపోతే ఏ కాలంలో వాళ్ళు శరీరాన్ని వదిలితే తిరిగి జన్మిస్తారు అనే దాని గురించి నేను చెప్తాను అని కృష్ణ భగవానుడు అర్జునుడితో చెప్పిన పద్యం ఇది. హరే కృష్ణ అండి.